క్షేత్రాల్లో మొదటి క్షేత్రం శ్రీ ఉమా సమేత సోమేశ్వర స్వామి ఆలయం తూర్పు దిక్కున విరాజమానమై ఉన్న కోలంక క్షేత్రం. రెండవ క్షేత్రం శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి ఆలయం.
కోలంకాట
ఈ ఆలయం ఆగ్నేయంలో దంగేరు గ్రామంలో కొలువై ఉంది.
దంగేరు.
మూడవ క్షేత్రమైన శ్రీ రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి ఆలయం దక్షిణ దిక్కులో కోటిపల్లి అనే గ్రామంలో కొలువై ఉంది.
శ్రీ రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి. కోటిపల్లి వెళ్ళాం కదా మనం.
నాలుగవ క్షేత్రం శ్రీ రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి ఆలయం నైరుతి దిక్కున కూరుమిల్లి అనే గ్రామంలో కొలువై ఉంది.
రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి. కోరుమిల్లి ఎక్కడో తెలీదు.
ఐదవ క్షేత్రమైన శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి వారి ఆలయం పశ్చిమ దిక్కున వెంటూరు అనే గ్రామంలో కొలువై ఉంది.
సోమేశ్వర పార్వతీ సమేత సోమేశ్వర స్వామి వెంటూరు.
ఆరవ క్షేత్రం శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి ఆలయం వాయువ్య దిశలో సోమేశ్వరం అనే గ్రామంలో కొలువై ఉంది.
చూడండి, బాలా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి. సోమేశ్వరం.
ఇక ఏడవ క్షేత్రం శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి ఆలయం ఉత్తర దిక్కున వెల్ల అనే గ్రామంలో కొలువై ఉంది.
బాలా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి దేవాలయం వెల్ల, కాకినాడ దగ్గర అంటారు వెల్ల.
అష్ట సోమేశ్వర క్షేత్రాలలో చివరిదైన శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి ఆలయం ఈశాన్య దిక్కున పెనుమళ్ళ అనే గ్రామంలో కొలువై ఉంది.
సోమేశ్వర స్వామి దేవాలయం పెనుమళ్ళ. చూడండి ఇవన్నీని.
ఈ క్షేత్రాలన్నింటినీ అష్ట సోమేశ్వర క్షేత్రాలుగా పిలుస్తారు.
శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామివారి ఆలయం పెనుమళ్లలో వెలిసింది. అష్ట సోమేశ్వర క్షేత్రాల్లో చివరిది ఈ క్షేత్రం. ఈ సోమేశ్వర క్షేత్రం ద్రాక్షారామ భీమేశ్వర క్షేత్రానికి ఈశాన్య దిక్కున చంద్రుడు ప్రతిష్ఠించిన అతి ప్రాచీనమైన క్షేత్రం.
అగో దక్షారామం దగ్గర
ఈ ఆలయ జీర్ణోద్ధరణ సుమారు రెండు వందల సంవత్సరాల క్రితమే జరిగినట్లుగా ఆధారాలున్నాయి.
రెండు వందల ఏళ్ల క్రితం జీర్ణోద్ధరణ జరిగిందట.
ఈ క్షేత్రంలో వెలిసిన అమ్మవారి పూర్వ నామము శ్రీ రాజరాజేశ్వరి దేవిగా ఉండేదని, కాలక్రమేణా ఆ పేరుకు బదులుగా శ్రీ పార్వతీదేవిగా మార్పు చెందినట్లుగా తెలుస్తోంది.
ఇవన్నీ ఆంధ్రప్రదేశ్లోవి. చూడండి ఎన్ని క్షేత్రాలు. ఒక్కటి కోటిపల్లి ఒక్కటి చూసామంతే మనం. ఎన్నున్నాయో చక్కగా మన చుట్టూ. తెలియాలి, వెళ్ళలేదు.
అష్ట సోమేశ్వర క్షేత్రాల్లో ఎనిమిదవ క్షేత్రం శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి వారి ఆలయం ఈశాన్య దిక్కున పెనుమళ్ళ గ్రామంలో ఉంది.
పార్వతీ సమేత సోమేశ్వర స్వామి పెనుమళ్ళ.
కాకినాడ నుండి ద్రాక్షారామం వెళ్లే ప్రధాన రహదారిలో జగన్నాథగిరి గ్రామం నుండి గాని కొంత ముందుకు సాగిన తర్వాత ఉండూరు వంతెన దాటిన వెంటనే ఎడమ పక్కకు తిరిగి అదే రహదారి గుండా సుమారు మూడు కిలోమీటర్లు ప్రయాణం చేసిన ఎడల పెనుమళ్ళ గ్రామం చేరుకోవచ్చు.
ఎంత వివరంగా చెప్తున్నారో చూడండి చక్కగాను. అబ్బా కొబ్బరి చెట్లు
రాజమండ్రి మీదుగా వచ్చే యాత్రికులు రామచంద్రాపురం నుండి వెల్ల గ్రామం దాటిన తర్వాత ఉండూరు వంతెన చేరుకుని గాని వెళ్ళవచ్చు.
మన గోదావరి జిల్లాలో
మిగిలిన క్షేత్రాలకు లాగానే ఈ క్షేత్రానికి చేరే మార్గంలో కూడా పచ్చని పంట పొలాలు, చక్కటి వృక్షాలతో ప్రయాణం ఆహ్లాదభరితంగా సాగుతుంది.
వెల్ల. వెల్ల అనేది జాండీస్కి బాగా మా మందిస్తారు కామెర్లకి, అలా తెలుసు నాకు. మా పెద్ద వదిన్ని కూడా తీసుకుని వెళ్ళాడు మా అన్నయ్య. అక్కడికి వెళ్తే తగ్గిపోతుంది అన్నంత. అబ్బా అబ్బా కొబ్బరి చెట్లు చూడండి మన గోదావరి జిల్లా.
పశ్చిమ గోదావరి జిల్లా మేము నరసాపురం నుంచి మొగల్తూరు వెళ్ళే దారులు ఇలాగే ఉంటాయి. శివ సాంబో శంకర శరణ్ నమః శివాయ నమః శివాయ నమః నమః శివాయ శివాయ నమః శివాయ నమః శివాయ నమః నమః శివాయ. అష్ట సోమేశ్వర క్షేత్రాలన్న మాటే వినలేదు. ఆ ప్రకృతి సోయగం చూడండి, పచ్చని ప్రకృతి.
పెనుమళ్ళ గ్రామంలోకి ప్రవేశించగానే అతిపెద్ద ప్రాంగణంలో సోమేశ్వర ఆలయం దర్శనమిస్తుంది.
విజయవాడ దగ్గరే వెళ్ళాము, నెమలి మా చిన్ననే తీసుకుని వెళ్ళాడు కదా, అది కూడా ఎప్పుడు టూ థౌజండ్ థర్టీన్లో అనుకుంటా. థర్టీన్లోనే అంతే, మళ్ళా ఏమీ తిరగలేదు.
ఈశానుడు అనగా శివుడు అని అర్థం. శివుని పంచముఖాలలో ఒక ముఖం ఈశాన్య దిక్కుకు ఉంటుంది. అంతేగాక వ్యాస మహర్షి రచించిన దేవీ భాగవతంలోని మణిద్వీప వర్ణన ఘట్టంలో శివుడు తన రుద్రావతారాలతో ఈశాన్య దిక్కునందు పరివేష్టితుడై ఉన్నట్లుగా తెలియజేయబడింది.
వింటున్నారా?
అందుకే ఈశాన్య దిక్కున ఉన్న రుద్రుని ఈశానుడు అని పిలుస్తారు. ఈశాన్య దిక్కున కొలువై ఉన్న ఈ క్షేత్రానికి విశిష్ట స్థానం ఉంది. అత్యంత పురాతన శైవక్షేత్రాలలో ఒకటైన ఈ సోమేశ్వర క్షేత్రం పునరుద్ధరణ సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం జరిగినట్లుగా ఆలయ చరిత్రను బట్టి తెలుస్తోంది.
రెండు వందల ఏళ్ల క్రితమే. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తాయి, మనం ఎక్కడ.
ఈ ఆలయ స్థిత అమ్మవారు పూర్వం రాజరాజేశ్వరి అనే పేరుతో పిలువబడేవారట.
తర్వాత పార్వతీమాత,
ఉత్తరోత్తర వ్యావహారికంలో పార్వతీదేవిగా మార్పు చెందింది.
పార్వతీమాత పాహిమాం
తద్వారా స్వామి శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామిగా పిలువబడుతున్నాడు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే.
ఆలయ ముఖద్వారం నుండి లోనికి ప్రవేశించగానే కాలిబాట పక్కనే పెద్ద రావి చెట్టు మనకు దర్శనమిస్తుంది.
పెద్ద రావి చెట్టు, అయ్యో బాబు ఎంత పెద్ద మహావృక్షము. హర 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 ఓం నమ శివాయ. శివ శివ శివ.
రావి చెట్టు కింద నాగేంద్రుని విగ్రహం ప్రతిష్ఠించబడి ఉంది.
ఎక్కడైనా ఉంటుంది కదా నాగేంద్రుల వారి విగ్రహం శివాలయాల్లో. పెనుగొండ వాసవి కన్యకా పరమేశ్వరి గుళ్ళో కూడా ఎదురుగుండా ధ్వజస్తంభం దగ్గర
రావి చెట్టును అశ్వత్థ వృక్షం అని పిలుస్తారు. వైదిక ధర్మంలో అశ్వత్థ వృక్షానికి విశేష ప్రాధాన్యం ఉంది. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతను అర్జునునికి బోధించే క్రమంలో వృక్షములయందు అశ్వత్థ వృక్షం నేనే అని చెప్పారు.
నేనే.
బ్రహ్మాండ పురాణమునందు బ్రహ్మదేవుడు నారద మహర్షికి అశ్వత్థ మహిమను గురించి వివరిస్తారు. బ్రహ్మాండ పురాణం ప్రకారం ఈ వృక్షం త్రిమూర్త్యాత్మకంగా చెప్పబడుతుంది. అశ్వత్థ వృక్షం మూలంలో బ్రహ్మ, మధ్యలో శ్రీహరి, అగ్రభాగంలో రుద్రుడు కొలువై ఉన్నట్లుగా చెబుతారు. అందుచేతనే అశ్వత్థ వృక్షాన్ని దేవతా వృక్షమని పిలుస్తారు.
అందుకే చుట్టూ
అశ్వ అను పేరుగల అగ్ని ఈ వృక్షంలో ఉండడం వలన దీనికి అశ్వత్థ వృక్షం అని పేరు వచ్చినట్లుగా పురాణోక్తి.
అబ్బా ఎంత వివరంగా చెప్తున్నారో.
అశ్వత్థ వృక్షానికి ముమ్మారు ప్రదక్షిణ చేసినట్లయితే భూమండలంలోని సమస్త పుణ్యక్షేత్రాలు దర్శించిన ఫలం దక్కుతుందని పెద్దలు చెబుతారు.
అందుకే అన్ని గుళ్ళల్లోనూ
అంతేగాక ఈ వృక్ష శాఖల్లో కూడా త్రిమూర్తులు అలాగే సకల దేవతలు నివసిస్తూ ఉంటారని బ్రహ్మాండ పురాణ కథనం.
చూడండి చూడండి
దక్షిణ శాఖలో శూలపాణి అయిన శివుడు, పశ్చిమ శాఖలో శ్రీమన్నారాయణుడు, ఉత్తర శాఖ యందు బ్రహ్మదేవుడు, తూర్పు వైపు శాఖల్లో ఇంద్రాది దేవతలు కొలువై ఉంటారట. అంతేగాక వేళ్ల యందు సమస్త ఋషులు నివాసముంటారని చెబుతారు.
ఎంత బాగుందో వినటానికి.
అందుచేత అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణ చేసినట్లయితే సమస్త దేవతలకు ప్రదక్షిణ చేసిన ఫలితం లభిస్తుంది.
ప్రదక్షిణ చేసినట్టే.
ఈ అశ్వత్థ వృక్షాన్నే పిప్పల వృక్షం అని కూడా పిలుస్తారు.
పిప్పల వృక్షం.
అలాగే అశ్వత్థ వృక్షంలో అనేక ఓషధ గుణాలు ఉన్నట్లుగా పెద్దలు చెబుతారు. రావి ఆకులను, కొమ్మలను అనేక పూజా కార్యక్రమాలలో వినియోగించడం మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా వినాయక చవితి రోజున వినియోగించే ఏకవింశతి పత్రాలలో ఈ రావి ఆకు కూడా ఒకటి.
వినాయక చవితి
ఇంతటి మహత్తరమైన వృక్షాన్ని ఈ ఆలయ ప్రాంగణంలో నెలకొల్పడం ద్వారా భక్తులకు విశేష ఫలాలు పొందే అవకాశాన్ని కల్పించారు.
ఎంత పెద్దదో మాను చూసారా?
ఇన్ని విశేషాలు తెలియకపోయినా ఒక అలవాటుగా భక్తులు ఆలయంలోకి ప్రవేశించినప్పుడల్లా రావి చెట్టుకు ప్రదక్షిణ చేయడం పరిపాటి.
ఏమీ తెలియకుండానే మనం చేస్తాము.
ఈ అశ్వత్థ వృక్షాన్ని దాటి కొద్దిగా ముందుకు వెళ్ళగానే ఎడమవైపు చిన్న కళ్యాణ మండపం ఉంటుంది.
ఎంత బాగా చెప్తున్నారో చరిత్ర అంతా.
అది దాటి ముందుకు వెళ్ళాక ఎత్తుగా ధ్వజస్తంభం, దాని పక్కన తులసికోట ఉంటాయి.
తులసమ్మ, తులసిమాత పాహిమాం, శ్రీ తులసి ప్రియ తులసి.
ధ్వజస్తంభం దిగువగా గర్భాలయానికి ఎదురుగా నందీశ్వరుడు దర్శనమిస్తారు.
మనం వెళ్ళినా అన్ని వివరాలు తెలీదు, చూడలేము అన్నీని. ఇట్లాగా ఇంత చరిత్ర.
దేవాలయ గోపురంపై అనేక దేవతామూర్తుల విగ్రహాలు కొలువై ఉన్నాయి. ఆలయానికి ఉత్తర దిశగా చండీశ్వరుడు కొలువై ఉన్నారు.
హర ఓం నమ శివాయ.
నమ శివాయ, నమో నమ శివాయ.
అంతరాలయానికి ముందు ద్వారానికి ఇరువైపులా శివుని ద్వారపాలకులైన చండ ప్రచండల విగ్రహాలు దర్శనమిస్తాయి.
చండ ప్రచండల విగ్రహాలు శివుని ద్వారానికి ఇరు ఇరుపక్కల. ఇది కూడా నాకు ఏమీ తెలీదు.
ఇక్కడ ప్రథమ పూజ గణనాయకునికే చేయబడుతుంది.
గణేష్ మహారాజ్ కి జై.
గర్భాలయం ముందు సోమేశ్వర స్వామివారి లింగ స్వరూపం మనకు దర్శనమిస్తుంది.
ఓం నమ శివాయ. చూడండి.
శివలింగాన్ని చూడగానే దాని యొక్క పురాతన తత్వం మనకు తెలుస్తుంది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఈ ఆలయం ప్రాంగణంలో శ్రీ పార్వతీమాత, వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఉపాలయాలు స్వామివారి గర్భాలయానికి ఇరుప్రక్కలా ఉన్నాయి.
హైదరాబాద్ స్కందగిరి గుర్తొస్తుంది కదా.
సోమేశ్వర స్వామివారికి ఎడమ భాగంలో అంతరాలయం నందు పార్వతీమాత ఉపాలయం.
తీ కాళీ హైమవతి శివ త్రినయని.
ఈ ఆలయంలో కొలువై ఉన్న అమ్మవారి స్వరూపానికి మనం చూసిన ఇతర ఆలయాల్లోని అమ్మవార్ల స్వరూపానికి కొంత భిన్నత్వం ఉంది.
పార్వతీమాత
ఈ క్షేత్రంలో పార్వతీమాత యొక్క మూర్తి నుదిటిపై విభూతి ధారణ శివలింగానికి లాగే పెట్టడం విశేషం.
కా
అంతేకాక ఆ విభూతి ధారణ నడుమ చక్కగా కుంకుమ బొట్టు అలంకరిస్తారు.
అదిగో చూస చూడండి. అతా భగవతి శ్రీరాజరాజేశ్వరి ద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి.
అమ్మవారి కంఠసీమలో మంగళసూత్రాలతో పాటు అనేక ఆభరణాలను అలంకరిస్తారు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమస్తుతే.
వీటితో పాటు శిరస్సున కిరీటం, కర్ణాభరణాలు ఇత్యాది అలంకరణలతో అమ్మవారి స్వరూపం సర్వాంగ సుందరంగా కనిపిస్తూ ఉంటుంది.
పార్వతీమాత లోకాన్నంతా చల్లగా కాపాడు.
పార్వతీమాత విశాల నేత్రాలు, అవ్యాజ కరుణామృతాన్ని కురిపిస్తూ ఉంటుంది.
అందరికీ నిండు ముత్తైదు తను ఇచ్చి అందరినీ కాపాడు, రక్షించు.
అమ్మవారి యొక్క అర్చన, ముఖ్యంగా కుంకుమార్చన వల్ల విశేష ఫలితాలు లభిస్తాయట.
తదాస్తు తదాస్తు తదాస్తు.
దీర్ఘకాలంగా వివాహం కుదరని కన్యలకు అమ్మవారి కుంకుమ పూజ వల్ల సత్వరంగా చక్కని వరుడు లభించి వివాహం స్థిరపడుతుందని ప్రతీతి.
అజబింబవదన సామ్రాజ్యలక్ష్మీప్రద చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి. చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి.
భక్తులు శివదర్శనం అనంతరం అర్చక స్వామి ఇచ్చిన పుష్పాలను, బిల్వ దళాలను నందీశ్వరుని వద్ద ఉంచి ఎడమ చేతితో నందీశ్వరుని
పెనుమళ్ళ.